రేపు మనకి శనివారం అండి, వైశాఖ శనివారం. శనివారం రోజున ఈ దీపంలో ఇది ఒక్కటి వేసి దీపం వెలిగించండి. ఇక ఈ ఒక్క గంటలో మీ కోరిక ఏదైనా సరే తీరిపోతుంది. శనివారంకి అంతటి ప్రాధాన్యత అయితే ఉందండి. ప్రత్యేకమైన ఈ వైశాఖ శనివారం రోజు చేసేటువంటి పూజలకి పరిహారాలకి తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుంది. అలానే మనలో చాలామందికి కూడా అప్పులు, ఆర్థిక సమస్యలు, ఇలా చాలా రకాల సమస్యలు అయితే బాధపడుతూ ఉంటారు. అనేక రకాల సమస్యలు అనేవి వెంటాడుతూ ఉంటాయి. అలా సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి విపరీతమైనటువంటి అదృష్టం రావాలి అన్న, దరిద్రం తొలగిపోవాలి అన్న, దృష్టి దోషాలు, దుష్టశక్తి ప్రభావాలు అన్నీ తొలగిపోవాలి అన్నా సరే ఖచ్చితంగా శనివారం రోజున ఈ పరిహారాలను ఖచ్చితంగా చేసి చూడండి. విపరీతమైనటువంటి దరిద్రము, దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. మన చుట్టూ అనేక రకమైనటువంటి చెడు శక్తులు ఉంటాయి కదా, వాటి వల్ల మన జీవితంలో పైకి ఎదగలేకపోతుంటామండి. అయితే అనేక రకాల సమస్యలు కూడా మనకు ఎదురవుతూనే ఉంటాయి. ఇవన్నీ కూడా తొలగిపోయి మనం జీవితంలో సంతోషంగా ఉండాలి అన్న, ఆర్థిక కష్టాల నుంచి మనం విముక్తి పొందాలి అన్న మనకు ఎప్పుడూ కూడా ఆ యొక్క ఆ దేవానుగ్రహం అనేది ఖచ్చితంగా ఉండాలి. అలా ఉండాలి అంటే ముఖ్యంగా మనం శనివారం అంటే ఆ వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టమైనటువంటి శనివారం రోజున స్వామివారిని పూజిస్తే ఖచ్చితంగా భక్తుల కోరికలను తీరుస్తారు. అంతేకాదండి, శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారిని ఎంత భక్తిగా ఎంత శ్రద్ధగా పూజిస్తే అంత మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. శనివారం అనేది ఎందుకు అంతటి పవిత్రమైనటువంటిది అంటే స్వామివారికి శనివారం చాలా ఇష్టం. స్వామివారికి అంటే ప్రతి శుభకార్యానికి కూడా శనివారం రోజుల్లో జరుగుతుంది, అన్ని శాస్త్రాలు చెబుతున్నాయండి. అయితే తిరుమల కొండపై వెంకటేశ్వర స్వామి వారు వెలిసింది కూడా శనివారం రోజునే అని మనకి శాస్త్రం అయితే చెబుతుంది. అలానే ఇంకా ప్రతిదీ కూడా స్వామివారికి శనివారం రోజున చేస్తారండి. అన్నీ ఇక శనివారం అంటేనే స్వామికి చాలా ఇష్టం, ముఖ్యమైనటువంటి రోజు కదా శనివారము. సో వెంకటేశ్వర స్వామి వారిని పూజించిన వారికి శనీశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది అని చెప్పేసి చెప్తారు. అన్ని శనివారం శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాల నుంచి కూడా మనం బయటపడాలి అనుకుంటే అన్ని ఖచ్చితంగా శనివారం పూజ అనేది చేయాలి అని అలా చెప్ చేయాలి అని చెప్పి మనకి శాస్త్రాల్లో చెప్పడం అయితే జరుగుతుంది. శనివారం రోజు నవగ్రహాల పూజ చేసి హనుమంతుని పూజ చేసిన ఆ వెంకటేశ్వర స్వామి వారి అంటే ఇష్టమైనటువంటి రోజున చేసిన, అలాగే పువ్వులను పళ్ళను వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటి పిండి ప్రమిదను దీపం వెలిగించడం, ఇలాంటివి కనుక మనం చేసామనుకోండి ఖచ్చితంగా కష్టాలన్నీ తొలగిపోతాయి. ఒక గంటలో అంటే మన జీవితం ఖచ్చితంగా పాజిటివ్ ఎనర్జీని తెచ్చుకుంటుందండి. అదే నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చేయండి. ఈ యొక్క దీపంని వెలిగించినప్పుడు ఆ దీపంలో ఇది ఒక్కటి వేస్తే చాలు, ఆ స్వామి అనుగ్రహం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అలానే ఆ వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాల అంటే చాలా ఇష్టం అండి. తులసి చెట్టుని మనం తప్పకుండా ఇంటి ముందు పెంచుకుంటాం. ప్రతి ఇంట్లో కూడా మ్యాక్సిమం తులసి చెట్టు అనేది ఇంటి ముందు ఉంటుంది కదా.
ఇలా పెంచుకోవడం కూడా మనం శుభప్రదంగా భావిస్తూ ఉంటాము. శాస్త్రాల ప్రకారం చూసుకున్నా కూడా తులసి అంతటి పవిత్రమైనటువంటిదిగా చెప్తారు. శాస్త్రాల ప్రకారం చూసుకున్న తులసి చెట్టు అత్యంత శక్తివంతమైనటువంటిది. తులసి అనేది అత్యంత పవిత్రమైనటువంటిది కనుక తులసి చెట్టును మనం ఎప్పుడైనా సరే ఒక దైవ వృక్షంగా భావిస్తూ ఉంటాము. అలానే ఆ లక్ష్మీనారాయణ స్వరూపంగా తులసి చెట్టును మనం పూజ చేస్తూ ఉంటాం. తులసి అనేది అంతటి పవిత్రమైనటువంటిది. ఇక ఈ యొక్క తులసి చెట్టుని ఇంటి ముందు పెంచుకుంటూ ఉంటాము. తులసి చెట్టును పూజించడం వల్ల అనేక రకాల దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయండి. అదృష్టమైతే విపరీతంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దుస్ దృష్టి దోషాలు సైతం కూడా తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. కనుక తులసి అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఇక మరి తులసి చెట్టు దగ్గర చేసేటువంటి పూజలు, పరిహారాలు ఏవైనా సరే అండి మనకు దరిద్రాన్ని అయితే తొలగిస్తాయి. అదేవిధంగా ఆ తులసి ఆకులు అన్న ఆ వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. అందువల్ల తులసి మాల స్వామి వారికి శనివారం రోజున సమర్పించిన తులసి మాల ఒక అంటే మాలను ఒక అంటే బెల్లం పానకంలో వేసి, అంటే మనం బెల్లం కానీ బెల్లం పానకం కానీ స్వామికి నైవేద్యంలో తులసి ఆకును వేసి కానీ దాన్ని ఆ పానకం వేసి పానకంలో తులసి ఆకు వేసి స్వామికి నైవేద్యంలో పెట్టినా సరే ఆ స్వామి దానికి ఖచ్చితంగా నివేదించినట్లు అవుతుంది. స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము, కరుణాకటాక్షాలు లభిస్తాయని చెప్పి శాస్త్రమువాచ. అందుకే శనివారం రోజు తులసి మాలను స్వామివారికి సమర్పించాలి. ఇక శనివారం రోజున ఆ స్వామికి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించాలి. స్వామివారి యొక్క అనుగ్రహం తప్పకుండా పొందాలి. అయితే స్వామివారి అనుగ్రహం పొందినా వారికి అప్పుల సమస్యలు అయితే ఉండవు, కుటుంబ సమస్యలు ఉండవు, కోరిన కోరికలు నెరవేరుతాయి. అంటే మనలో చాలామందికి కూడా చాలా రకరకాల కోరికలు అయితే ఉంటాయి. ఆస్తి కొను ఆస్తులు కొనుక్కోవాలి, భూములు కొనుక్కోవాలి, వ్యాపారం బాగుండాలి, ఇల్లు ఉండాలి, మన పిల్లలు బాగుండాలి, మనం చేసే ప్రతి పనిలో కూడా విజయం కలగాలి, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం ఇవన్నీ కూడా మనకి బాగుండాలి, అన్నింటిలో కూడా మనకి విజయం కలగాలి, అదృష్టం కలగాలి, పిల్లలు బాగుండాలి, ఇవన్నీ కావాలి అంటే ఖచ్చితంగా దైవ అనుగ్రహం ఉంటేనే జరుగుతాయి. ఆ దైవాన్ని మనం ఇలా పూజిస్తూ ఉంటాం. అంతేకాదండి, మనం ఏ దారి లేకుండా ఉండి మన సమస్యలు అనేకంగా పెరిగిపోయాయండి. ఇక ఇలా శనివారం రోజున చేసే ఈ ప్రతి పరిహారానికి కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. కనుక రేపు శనివారం రోజున మనకు శాస్త్ర ప్రకారం దీపానికి కూడా చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం అయితే ఉందని చెప్పేసి చెప్పాలి. ఇలా రకరకాల దీపాలు ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి దీపాన్ని వెలిగించడం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి ఫలితం అయితే ఖచ్చితంగా ఉంటుంది. బ్రహ్మాండమైనటువంటి యోగం కూడా పడుతుంది. మన చుట్టూ మనకే తెలియకుండా ఎన్నెన్నో దుష్ట శక్తుల దుష్ప్రభావాలు, చెడు శక్తులు ఇవన్నీ కూడా ఉంటాయండి.
ఖచ్చితంగా నరదిష్టి కూడా ఉంటుంది. అది అసలు హన్ చాలా ఎక్కువగా ఉంటుంది. చాలామందికి దానివల్ల వాళ్ళు ఎదగలేకపోతారు. వాటన్నింటి నుంచి విముక్తి పొందాలి అన్న ఈ పరిహారాలు అనేవి మనకి బాగా ఉపయోగపడతాయి. ఈ పరిహారాలు చాలా పవిత్రమైనటువంటివి మనకు. అంటే శనివారం రోజుల్లో వెలిగించే దీపానికి ఇంకా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుందండి. ఎందుకండి అంటే శనివారం అనేది పవిత్రమైనటువంటి రోజు. అంటే మనకు శనివారం రోజున శని దోషాలను తొలగించేటువంటి రోజు కనుక ఆ ఈ రోజున మనం నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. ఇలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఒకటి ఉంటుందండి. ముఖ్యంగా నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేశామనుకోండి, అండ్ అలానే నల్లని వస్త్రాన్ని ఎవరైనా నవగ్రహాల దగ్గర నవగ్రహాలకు సమర్పించి తైలాభిషేకం నవగ్రహాలకు చేస్తారో అలాంటి వారికి గనుక శనివారం రోజు తప్పకుండా ఈ పరిహారం చెయ్యండి. ఈ పరిహారం వల్ల తప్పకుండా అద్భుతమైనటువంటి యోగం కలుగుతుందండి. అయితే శనివారం అత్యంత పవిత్రమైనటువంటి రోజు కాబట్టి శనివారం రోజున చేసే ఈ పరిహారానికి అద్భుతమైనటువంటి ఫలితం అయితే తప్పకుండా వస్తుంది. ఇక శనివారం రోజున మరి ఏ దీపంలో అంటే ఎలాంటి దీపం వెలిగించాలి అనేటువంటి సందేహం గురు మీకు ఉండే ఉంటుంది. దాని గురించి తెలుసుకుందాం. శనివారం చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. ఇక సాధారణంగా మనకి దీపం అనేది మనం మట్టి ప్రమిదలో, దీపపు కుందుల్లో ఇట్లా వెలిగిస్తూ ఉంటాం. కానీ మనకు తమలపాకు దీపం అని, రాగి రావి ఆకు దీపం అని, అలానే కందిపప్పు దీపం అని, ఉప్పు దీపం అని ఇట్లా రకరకాల దీపాలు అయితే ఉన్నాయి కదా. అంటే ఇందులో ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క అంటే ఒక్కొక్క కష్టాన్ని తొలగించేటువంటి శక్తి ఉంటుంది. అలానే మనకు శనివారం రోజున పిండి దీపం వెలిగించడం వల్ల అప్పుల సమస్యలు తొలగిపోతుంది, ఆర్థిక సమస్య తొలగిపోతుంది, డబ్బును సంపాదించడానికి అనేక రకాల మార్గాలు కూడా తెరుచుకుంటాయి. డబ్బును మనం ఎప్పుడూ కూడా సంపాదిస్తూనే ఉంటాం. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా దొరుకుతుంది. అలానే అదృష్టం అనేది ఖచ్చితంగా మనకి వరిస్తుందండి. ఇక సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి. కనుక శనివారం రోజున మరి పిండి దీపాన్ని వెలిగించాలండి. ఇంతకీ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే మనం గో బియ్యపు పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకోవాలండి. తర్వాత ఆ పిండిలో కొంత బెల్లాన్ని తురుమును కూడా కలపాలి. అలానే ఆ పిండిలో కొన్ని ఆవు పాలు కానీ లేక కొన్ని పాలను కానీ ఆవు నెయ్యిని కానీ కలిపి ఆ పిండిని తడుపుకుని తరువాత ఆ పిండితో ప్రమిదనైతే తయారు చేసుకోవాలి. ప్రమిదకు మూడు నామాలు పెట్టాలి. స్వామివారికి ఇష్టమైనటువంటి మూడు నామాలను పెట్టి తర్వాత ఆ యొక్క ప్రమిద తన ఒక మనం ఏంటంటే తమలపాకు తీసుకుని ఇక దానిపైన మనం ఆ పిండి మనం తయారు చేసినటువంటి పిండి ప్రమిద పెట్టుకొని మూడు నామాలు కూడా పెట్టుకున్న తర్వాత తమలపాకును తీసుకుని ఆ తమలపాకుపై కొంచెం పచ్చకర్పూరం వేసి తర్వాత ఆ యొక్క తమలపాకు పైన కర్పూరం వేసి దానిపైన ప్రమిదను పెట్టి ప్రమిదలో ఆవు నేతిని వేసి మీ దగ్గర ఆవు నెయ్యి అందుబాటులో లేకపోతే మీ దగ్గర ఉన్నటువంటి ఏదైనా నువ్వుల నూనె అయినా సరే లేదా నిత్య దీపారాధనకు మీరు ఏది యూజ్ చేస్తారో ఆ నూనెనైనా సరే మీరు యూస్ చేసుకోవచ్చండి. మ్యాక్సిమం ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనె అయితే చాలా యూస్ఫుల్ ఉంటుంది. దా అలా వేసి దానిలో దీపాన్ని వెలిగించండి. రెండు ఒత్తులు విడివిడిగా వేసి వెలిగించండి. అంటే రెండు ఒత్తులు విడివిడిగా వేసినప్పుడు ఒక్కొక్క ఒత్తి రెండుగా చేసి చేయడం వేయాలంటే మొత్తం నాలుగు ఒత్తులు ఉండాలి. ఒక్కొక్కటి రెండు కలిసి వేసి అలా మనం రెండు ఒత్తులు విడివిడిగా వెలిగించాలి. ఇలా వెలిగించి నమో నారాయణాయ నమః అనుకుంటూ మనసులో స్మరించుకొని మీకు ఎలాంటి కష్టమైతే ఉందో దాన్ని ఆయన ముందు ఆయనకి చెప్పండి. ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యలన్నీ కష్టాలన్నీ చెప్పుకొని దరిద్రానికి కారణమైనటువంటి మీ బాధలు, ఘోరమైన బాధలు తొలగించమని చెప్పండి. ఆర్థిక కష్టాలు తొలగించమనండి. ఇక సమస్యలకు కష్టాలను తొలగించి అదృష్టాన్ని మీకు పొందుగా పొందుతారు. తప్పకుండా మీ జీవితం మారుతుంది. అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. మీకున్న మీకున్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఇక జీవితం అనేది మీకు నచ్చినట్టుగా మారుతుంది అని చెప్పవచ్చు. ఇలా తెలుసుకున్నారు కదా, రేపు శనివారం రోజున అసలు దీపాన్ని మనం ఎలా వెలిగించాలండి అని. ముఖ్యంగా అలా వెలిగితే వెలిగిస్తే దీపంలో ఒక యాలుక్కాయను వేసి వెలిగిస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుందండి. అలా అయితే ఎందుకండి అంటే అలా యాలుక అంటే లక్ష్మీప్రదమైనటువంటిది. యాలుకలు అనేవి కష్టాలను తొలగించేటువంటి శక్తి కలిగినటువంటివి. యాలకులు దరిద్రాన్ని కూడా తొలగిస్తాయి. కాబట్టి యాలుకలను వెలుగుతున్నటువంటి దీపంలో వేయడం వల్ల నీ మీ సమస్యలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక రేపు శనివారం రోజున దీపంలో ఏది వేసి వెలిగించాలి అనేది కూడా మీరు తెలుసుకున్నారు కదా ఈ వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అండ్ ఖచ్చితంగా మీరు ఆ వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యంగా ఏది సమర్పించినా కూడా మీరు తులసి ఆకును వేయండి, చాలా విశేషంగా భావిస్తారు. అండ్ అలానే శనివారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్య తులసి మొక్క పైన ఇది పోయండి చాలు, లక్షలు కాదు కోట్లు వస్తాయి. అలానే ధనం వస్తుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. కాబట్టి శనివారం రోజున తులసి చెట్టు దగ్గర ఈ పరిహారాన్ని కూడా చేసి చూడండి, మీకు చాలా మంచి జరుగుతుంది. మీకు సంపాదన అయితే విపరీతంగా పెరగడం అని చెప్పేసి చెప్పవచ్చు.
వందల నుండి వేలకు, వెండి లక్షలు అలా మన మ్యాక్సిమం మనం ఎంత మన ఎఫర్ట్ని బట్టి మనం ఎంత గెయిన్ చేయగలమో అంతటి శక్తిని మనకి ఇచ్చి ఇస్తుందండి ఆ దేవత. తులసి అనేది లక్ష్మీదేవి స్వరూపం కదా. ఎవరైతే ఇంటి ముందు తులసి మొక్కను పెంచుకుంటారో వారి ఇంట్లోకి చెడు అనేది కూడా ప్రవేశించదు. మ్యాక్సిమం నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా ప్రవేశించకుండా చేస్తుందండి. అండ్ అలానే మీరు ఈ ఈ తులసి మొక్క ఇంటి ముందు పెంచడం వలన ఏంటంటే ఇంట్లో వారికి అనారోగ్య సమస్యలు కూడా చాలా తక్కువగా ఉంటాయని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఇంటి దగ్గర తులసి మొక్కను పెంచుకోండి. మీరు ఆ తులసి మొక్కకు పూజలు చేసుకోవాలి, చేసుకోకపోయినా పర్వాలేదు, బట్ తులసి మొక్కను మాత్రం ఇంట్లో పెంచుకోండి. మీ ఇంటికి రక్షణగా ఆ తులసి మీకు ఖచ్చితంగా ఉంటుంది.
ఇతను ఒకే రన్నింగ్ రేస్ లో రెండు సార్లు గెలిచాడు. ఇతను ఈ రేస్ ని కంప్లీట్ చేసి ఫినిష్ లైన్ ని దాటేస్తాడు.
అండ్ అదేవిధంగా మనం తులసి మొక్క తులసి ఆకులతో స్వామికి సమర్పించండి అన్నాం కదా.
కానీ ఆ స్టాఫ్ మెంబర్స్ ఫినిషింగ్ లైన్ దగ్గర ఈ రిబ్బన్ ని పెట్టడం మర్చిపోతారు.
మనం పూజ చేసే చెట్టు కాకుండా వేరే చెట్టును తీసుకుని వాటి ఆకులు కానీ వాటిని కానీ సమర్పించండి.
సో అతన్ని ఏమనుకోకుండా కొంచెం ఫినిష్ లైన్ ని మళ్ళీ ఇంకొకసారి దాటండి సార్ అని అడుగుతారు. అతను కూడా నవ్వుతూ రెండోసారి ఫినిష్ లైన్ ని దాటుతాడు.
శనివారం రోజు ఇది ఒక్కటి పోస్తే చాలండి, మీ సంపాదన విపరీతంగా పెరుగుతుందని చెప్పి తులసి మొక్కలో ఈ సిద్ధశాస్త్రం అయితే చెప్తుంది.
ఇలా అతను ఈ రేస్ లో రెండు సార్లు గెలుస్తాడు. ఇతను ఒకే రన్నింగ్ రేస్ లో రెండు సార్లు గెలిచాడు.
మరి ఇంతకీ శనివారం రోజున తులసి మొక్కలో ఏం పోయాలని ఆ విషయాన్ని ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందామండి.
ఇతను ఈ రేస్ ని కంప్లీట్ చేసి ఫినిష్ లైన్ ని దాటేస్తాడు. కానీ ఆ స్టాఫ్ మెంబర్స్ ఫినిషింగ్ లైన్ దగ్గర ఈ రిబ్బన్ ని పెట్టడం మర్చిపోతారు.
పురాణాల ప్రకారం ఏంటండి అంటే లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు.
సో వాళ్ళు అతన్ని ఏమనుకోకుండా కొంచెం ఫినిష్ లైన్ ని మళ్ళీ ఇంకొకసారి దాటండి సార్ అని అడుగుతారు.
అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసిని సమర్పిస్తారు.
అతను కూడా నవ్వుతూ రెండోసారి ఫినిష్ లైన్ ని దాటుతాడు.
అయితే మనం తులసి మొక్క అంటేనే చాలా పవిత్రంగా భావిస్తాం కదండి, ఏ చూస్తూ ఉంటాం.
ఇలా అతను ఈ రేస్ లో రెండు సార్లు గెలుస్తాడు. ఇతను ఒకే సైనికులారా, బాంబులను తరలించండి.
ఎందుకండి అంటే తులసి మొక్క రోజుకు ఇరవై నాలుగు గంటల పాటు ఆక్సిజన్ అంటే ప్రాణవాయువును విడిచిపెడుతుందండి మరి అని చెప్పేసి పరిశోధనల్లో చెప్పడం అయితే జరిగింది. అందుకే తులసి ప్రతిరోజు మన పెద్దలు చెప్పారు, మన పూర్వీకులు చెప్పారు, భక్తి శ్రద్ధలతో తులసిని పూజించండి. చిన్న పిల్లలు ఉంటే ఆ తులసి సరౌండింగ్స్లో ఉండేలా చూడండి, చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఈ ఆధ్యాత్మిక ఆరోగ్య వైజ్ఞానిక కారణాలు కూడా ఖచ్చితంగా తులసిలో ఉన్నాయి. సాధారణంగా అన్నీ కూడా మొక్క చెట్లు ఉదయం మొత్తం కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకుని ఆక్సిజన్ అయితే వదులుతాయి. బట్ రాత్రి సమయంలో ఉదయం మనం పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ని మొత్తాన్ని కూడా పర్యావరణంలోనికి విడిచిపెడతాయి. కానీ తులసి మొక్క మాత్రం ఏంటంటే మనకి రోజుకి ఇరవై రెండు గంటల పాటు కూడా ఆక్సిజన్ని మనకి ఖచ్చితంగా ఇస్తూనే ఉంటుందండి. కాబట్టి మీరు ఒకవేళ పిల్లలు కూడా కొంచెం అనారోగ్యంగా ఉన్నారు అనుకుంటే వాళ్ళని ఆ సరౌండింగ్స్లో ఎక్కువ ఆడుకునేలాగా అలా చేస్తే ఖచ్చితంగా మీరు మార్పును చూస్తారండి. ఇంతటి ప్రాముఖ్యత తులసి మొక్కకున్న ప్రాముఖ్యత ఏ మొక్కకి లేదు. తులసి మొక్క ఔషధమని, తులసిలో ప్రతి భాగం ఆయుర్వేద చికిత్సలో వాడతారని, తులసి వాసన వ్యాపించిన మేర ఈగలు, దోమలు ఇట్లా మ్యాక్సిమం ఏవి కూడా రాకుండా ఉంటాయండి. ఇంటి ముందు వెనుక కూడా తులసి మొక్కను పెట్టి చూడండి.
పూజించండి. తులసి ఎంత గొప్పదంటే తులసి వనంలో పెట్టిన శవం కూడా తొందరగా చెడిపోదంట. మన ఆయుర్వేద గ్రంథాలు తెలియచేయడం జరిగిందండి. తులసి చెట్టు కాలుష్య ప్రభావాన్ని కూడా మనకి తగ్గిస్తుంది. రోజు రోజుకి కూడా పెరుగుతున్నటువంటి ఈ కాలుష్య పరిస్థితులు జీవనంలో మన కనీసం మనిషికి ఒక్క తులసి మొక్కనైనా సరే పెంచుకోవాలండి. గుడిలో మనకు ఇచ్చే తీర్థంలో కూడా ఖచ్చితంగా తులసి ఆకులైతే వేసేవిస్తారు చూసారా? దానికి కారణం ఏంటండి అంటే దానిలో ఉన్నటువంటి అందరూ ఆరో వైజ్ఞానిక గుణాలు, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. అలా గుడిలో మనకు ఇచ్చే తీర్థంలో తులసి ఆకులను అయితే వేస్తూ ఉంటారు, ఉపయోగిస్తూ ఉంటారు. మన జీవితాలను మార్చే శక్తి కూడా ఆ తులసికి ఉంటుంది కాబట్టి, మన సంపాదన పెంచే పవర్స్ కూడా తులసిలో ఉంటాయి కాబట్టి తులసి ద్వారా మనకు జాతకంలో ఉన్న జాతక దోషాలు కూడా తొలగించుకోవచ్చు, ధనాన్ని ఆకర్షించవచ్చు. ప్రత్యేకంగా శనివారం రోజున తులసి మొక్క మీద ఇది గనక పోస్తే చాలండి, మీ సంపద విపరీతంగా పెరుగుతుంది అని చెప్పి శాస్త్రం చెప్తుంది. ఏం లేదండి, చక్కగా మనం శనివారం రోజున సాయంత్రం నాలుగు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్యలో మనం ఒక చక్కగా ఒక చిన్న గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకొని ఈ సమయంలోనే ఎందుకు చేయాలంటే ఇట్టి పరిహారానికి ఈ సమయం అనేది చాలా అనుకూలమైనటువంటిది. ఈ సమయంలో ఈ పరిహారం చేయడం వల్ల అమృతమైనటువంటి ఫలితాలు అయితే కలుగుతాయని వస్తాయని కాబట్టి ఈ సమయం ఏ వస్తాయి కాబట్టి ఒక పాత్ర తీసుకుని దానిలో ఒక అర గ్లాసు ఆవు పాలు పోయండి. అంటే ఒక పది స్పూన్లు పాలు పోయండి. ఆవు పాలతో ఈ పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది, సంపాదన పెరుగుతుంది. ఆకర్ష అలాగే పాలు బాగా ధనాన్ని ఆకర్షిస్తాయి కాబట్టి ఆవు పాలు పోయండి. ఆ తర్వాత ఆ పాలలో చిటికెడు గంధాన్ని వేయండి. ఈ గంధం కూడా చాలా మంచిది. ఇది ఇది చాలా శుభ శుభంగళకరమైనటువంటిదండి. ఈ పరిహారం చేసిన అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే మనకి ఖచ్చితంగా వస్తాయి. గంధం మన కష్టాలను తొలగించేటువంటి శక్తి కూడా ఉంటుంది, ధన సమస్యలను తొలగించేటువంటి శక్తి కూడా ఉంటుంది. మన జీవితాలను మార్చేసే శక్తి గంధానికి ఉంది కాబట్టి ఇట్లా మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా గంధం వేయండి, లేకపోతే చిటికెడు పసుపు అయినా సరే వేసేసి ఈ పాలలో వేసి చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే మూడు మిరియాల గింజలను తీసుకుని వాటిని ఒక రాయితో పొడిగా లాగా కొట్టి ఆ పొడిని కూడా ఆ పాలలో కలపండి. ఎందుకంటే మిరియాలు చెడును గ్రహిస్తాయండి, జ చెడును తొలగించేస్తాయి, మంచిని తెచ్చి తెచ్చిపెడతాయి. కాబట్టి సంపాదనను పెంచుతాయి. చివరు ఏడైతే అలానే చివరిలో ఏడు ధనియాలు ఆ వాటిని కూడా తీసుకుని వాటిని కూడా బాగా పొడి చేసి ఆ పాలలో కలపండి. ఆ తర్వాత వీటన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసేసుకుని తీసుకుని వెళ్ళి మీరు పూజ చేసుకునేటువంటి తులసి మొక్క మొదటిలో పోయండి. ఈ విధంగా చేసినట్లయితే ఆ పాలను మీ చేత్తో తీసి చల్లండి. అయిపోయిన వరకు చల్లండి. అలా చేస్తే చల్లిన తర్వాత మనస్ఫూర్తిగా కూడా నమస్కారం చేసుకుని మీకు ఉన్నటువంటి కోరికలు ఆ అమ్మ తులసి అమ్మకు చెప్పుకోండి. ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా సరే అండి ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ ఈ పరిహారం చేసే ముందు ఖచ్చితంగా స్నానం అయితే చేసి ఉండాలి. శనివారం రోజు ఎవ్వరూ కూడా ఈ పరిహారం చేసిన వారు సంపద అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. లక్షలు కాదండి, కోట్లు వచ్చే మార్గాలు మీకు కనిపిస్తాయి. ధన సమస్యలు అన్నీ పోతాయి. లక్ష్మీ అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. ఆర్థికంగా మీరు చాలా కుదుట పడతారండి. చాలా బాగుంటుంది. అప్పులు అన్నీ కూడా తీరిపోతాయి. చాలా మంచి శుభ ఫలితం అయితే కలుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా శనివారం రోజున ఈ చిన్న పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొంది మీ సంపాదన పెంచుకోండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.